ఫంక్షన్ అంటే చాలు మన ఆడవాళ్ళకి ఎక్కడ లేని హుషారు, ఓపిక వచ్చేస్తాయి అన్నమాట. నాకైతే ఫుల్ బ్యాక్ పెయిన్ ఉన్నింది ఆ ముందు రోజు. ఇంకా ఫంక్షన్ అనగానే మంచిగా రెడీ అయిపోయి ఎలా వెళ్ళిపోయానో చూడండి. నానిని తీసుకొని వెళ్ళాను, మేమిద్దరం వెళ్ళాము. అక్క వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా ఫంక్షన్ మా బిల్డింగ్లో పాపదే, ఐషుది మెచ్యూర్ ఫంక్షను. ఇంక ఫంక్షన్ అయితే చాలా బాగా చేశారండి. అన్ఎక్స్పెక్టెడ్గా నాది ఉమక్కది సేమ్ మ్యాచింగ్ శారీ అనమాట. ముందుగా అనుకోలేదు, కానీ అలా కలిసిపోయింది. ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా దగ్గరలోనే నడుచుకుంటూ అలా వెళ్ళామన్నమాట. ఇంకా వన్ బై వన్ అందరం ఫోటో దిగేసి ఒకేసారి ఫ్యామిలీ ఫోటో అందరం కలిసి ఒక ఫోటోగా దిగామన్నమాట. ఫ్రెండ్స్ అలా గుర్తుండిపోద్ది కదా. నా ఓవరాల్ లుక్ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా పిల్లలందరూ వాళ్ళ గ్యాంగ్ అంతా ఒక ఫోటో దిగారు. వీళ్ళంతా ఎప్పుడు కలిసి ఆడుకుంటుంటారు కదా, వీళ్ళకి ఒక మెమరీగా ఉంటుందని చెప్పేసి ఫోటో అయితే వీళ్ళంతా ఒకటి దిగారనమాట. మేమందరం కలిసి ఒక ఫోటో దిగేసి అందరం వన్ బై వన్ దిగామన్నమాట. ఫంక్షన్ చాలా బాగా చేశారు. ఓకే, మరి మన వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్ మరి.